జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే ఇక ఇచ్చుడు కాలర్ కాలర్ మడత పెట్టే టైం వచ్చింది, స్లీవ్ మడత పెట్టండి, కాలర్ మడత పెట్టండి, ఇక పేదంగి పెద్దాల మధ్య యుద్ధం అంటున్నాడు. మీరేమంటారు?
ఇప్పుడు కరెక్టే కదండి, జగన్మోహన్ రెడ్డి చెప్పేది కరెక్టే. ఎట్లా అంటే ఇప్పుడు మడత పెట్టే టైం వచ్చింది. ఎవరికి? చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, నారా లోకేష్కి, వీళ్ళందరూ కలిసి కుమ్మక్కయ్యారు. ఎందుకు? జగన్మోహన్ రెడ్డిని కలిసి ఒక్కరు ఓడించలేరు, అందరు కలిసి కుమ్మక్కై ఓడించాలని వీళ్ళ వీళ్ళదంతే. ఒక్కరు ఎదురు దాడి తిరగ దిగండి, మీకు దిగ ధైర్యం లేదు. మీరు ఒక గుండెల మీద చేసుకొని చెప్పుకోండి, మీరు ఏమైనా చేశారా? ఏమన్నా రోడ్డు పనులు కానీ, స్కూల్ డెవలప్మెంట్ కానీ, హాస్పిటల్ డెవలప్మెంట్ కానీ ఏమన్నా చెప్పాలంటే ఎవరు ఎవరు అక్కర్లేదు. ఆడళ్ళ గుండె ధైర్యం మీద ఓటేసి చెప్తారు వాళ్ళ మొగుళ్ళకి. జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి, Jaganmohan Reddy next C M, పక్కా సీఎం.
కానీ ఇక్కడ ఇక్కడ ఒక మాట అడుగుతాను చెప్పండి, నీ వయసు ఎంత చెప్పు, నీ వయసు ఎంత?
ఇరవై ఏడు సంవత్సరాలు.
కానీ ఇప్పుడు ఒక సినిమా హీరోకి జనరల్గా ఆ స్థాయిని బట్టి ఫ్యాన్స్ ఉంటారు. కానీ జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ యూత్లో ఇంత ఇంత అసలు ఇంత క్రేజ్ ఏంటి?
మేము పవన్ కళ్యాణ్ సినిమాలు చూస్తామండి. పవన్ కళ్యాణ్ సినిమాలు ఎవరు మేము కాదు, ఫ్యాన్స్ కాదు, ఎవరిని చూస్తాం. ఫ్యాన్స్ అనేది సినిమా మాత్రమే. జగన్మోహన్ రెడ్డి పదేళ్ళ నుంచి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అభిమానులే. పది పది సంవత్సరాలు ఉండేటోళ్ళు ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి అభిమానులే. ఎందుకంటే సినిమాని సినిమాని మాత్రమే చూస్తారు ప్రజలు. పవన్ కళ్యాణ్ అభిమానులు మేము కూడా చూస్తాం పవన్ కళ్యాణ్ సినిమాలు, చూడని అనట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఓటుకు వచ్చినోడు రానివాడు ప్రతి ఒక్కరు జగన్ మా గుండె జగన్మోహన్ రెడ్డి, జై జగన్.
అదొక మాట. మరి ఇప్పుడు జగన్ మీకు గుండె అన్నారు, మరి జగన్ సైకో అన్నాడు లోకేష్.
లోకేష్ ఒకటండి, లోకేష్ చెప్తాడు, మొన్న శంకరాబాబు శంకరాబాబు ఏదో సభలో పెట్టినాడు, ఇట్లా శంకరావు ఇట్లా ఇట్లా కుర్చీ ఇట్లా పెట్టినాడు.
శంకర్రావు.
అతను సప్లయర్స్ లో పనిచేస్తాడా అతను ఏమో మాకు అర్థం కాదు. ఇప్పుడు సప్లయర్స్ లో పనిచేస్తే మా దగ్గర ఒక సప్లయర్స్ ఉందండి, మా దగ్గర రండి, ఆ సీట్ కూడా మేము ఇస్తాం. జగన్మోహన్ రెడ్డి జై జగన్. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళా కొడతాడు, కొట్టి చూపిస్తాం. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎందుకు కొట్టి చూపించాం మేము చెప్తాం, కొట్టి చూపిస్తాం.